అంటే విశ్వాసం. ఏం చూస్తున్నామమ్మా? విశ్వాసం. దేవుడు నిన్ను నన్ను చూస్తున్నాడు అనేటువంటి విశ్వాసం. విశ్వాసం ఉంటే ఏమవుతున్నది? పరిశుద్ధమైన విశ్వాసం అని, స్థిరమైన విశ్వాసం అని. ఇటు చూడండి, విశ్వాసం అంటే దాని ఫలితం ఏముంటున్నది? నీవు మీ తల్లిదండ్రులకి ఇష్టమైన బిడ్డగా ఉంటావా? దేవునికి ఇష్టమైన బిడ్డగా ఉంటావా? ఎవరికి ఇష్టమైన బిడ్డగా ఉంటావు? విశ్వాసం ఉంటే ఎవరికి? దేవునికి ఇష్టమైన బిడ్డగా మనము ఉంటాం. దేవుని స్తోత్రాలు తెలియచేద్దాం. హల్లెలూయా. కాబట్టి మనము దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉండాలంటే మనలో ఏముండాలి? విశ్వాసం ఉండాలి. ఏముండాలి? విశ్వాసం ఉండాలి. ఎవరి మీద విశ్వాసము? తల్లిదండ్రుల మీద విశ్వాసమా? బంధుమిత్రుల మీద విశ్వాసమా? స్నేహితుల మీద విశ్వాసమా? దేవుని మీద విశ్వాసమా? ఎవరి మీద విశ్వాసము? దేవుని మీద విశ్వాసము కలిగి ఉండాలి. దేవుని మీద విశ్వాసం కలిగి ఉంటే మనము ఎవరికి ఇష్టమైన బిడ్డలుగా మారుతాము? దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మారుతాం. మరి ఆయనకి ఇష్టమైన బిడ్డలు వదిలిపెడతాడా దేవుడు? వదిలిపెట్టాడు. తల్లి అయినా తండ్రి అయినా మరచునేమో కానీ నిన్ను మరువనన్నాడు. కాబట్టి ఆయనకి ఇష్టమైన బిడ్డలకి ఆయన చూస్తూ ఊరుకుంటాడా? వాళ్ళ అవసరాలన్నీ తీరుస్తాడు. ఇందా పాట పాడుకున్నాం కదా, చింత యావత్తు నా మీద వేయమన్నాడు. నీ చింతలన్నీ నా దగ్గరకు వస్తే నీ చింతలన్నీ తొలగిస్తానన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రమ్మన్నాడు. నీ భారము యెహోవా మీద మోపుమన్నాడు. చూడు ఎన్ని వాగ్దానాలు ఉన్నాయో. నిన్ను విడువను ఎడబాయను. నువ్వు ఆయన మీద భారం మోపితే ఆయన విడిచిపెట్టేవాడు కాదు. చూడు, కాబట్టి మనకేముండాలా? పరిశుద్ధమైన విశ్వాసం, పట్టుదల గల విశ్వాసం. ఎవరి మీద? ప్రభువు మీద, దేవుని మీద మనం కలిగి ఉండాలి. ఎంతో మంది భక్తులు చూస్తున్నాం. అబ్రహాంనంట దేవుడు ఏమన్నాడు? నీవు నీ బంధువులను నీ తల్లిదండ్రులను విడిచి నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళన్నాడు. ఏ దేశంలో చెప్పాడా? చెప్పలా. కానీ వెళ్ళమన్నాడు. అది విశ్వాసం. అదేంటి? విశ్వాసం. ఇంకేమన్నాడు దేవుడు? నీకు ఒక కుమారుడు ఇస్తానన్నాడు. ఇస్తానన్నాడు. ఎప్పుడు ఇస్తానని చెప్పాడా? చెప్పలా. అది విశ్వాసం.
చూడు, ఎదురు చూస్తూ ఉండాలి మనం ప్రభు కొరకు. మనము ఆయన కొరకు ఎదురు చూసేవాళ్ళు నూతన బలం పొందుకుంటారట. దేవుని స్తోత్రం తెలియచేద్దాం. హల్లెలూయా. ఆయన కొరకు మనం ఎదురు చూసే బిడ్డలుగా ఉండాలి. ఆయన మీద ఆధారపడే బిడ్డలుగా మనం ఉండాలి. చూడండి, అబ్రహాముకి 25 సంవత్సరాల తర్వాత దేవుడు కుమారుని ఇచ్చాడు. ఎన్ని సంవత్సరాలు ఎదురు చూశాడు దేవుడి కోసం. ఆయన వాగ్దానము నెరవేర్చడానికి దేవుడు ఇన్ని సంవత్సరాలు ఆయన నడిపిస్తూనే ఉన్నాడు. కాబట్టి మనం విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసం కలిగి ఉంటే దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనము మారిపోతాం. అప్పుడు నీకున్న సమస్య ఏదైనా, నీ కోరికలు ఏదైనా, నీ పరిస్థితులు ఏమైనా దేవుడు ఏం చేస్తాడు? వాటిని తారుమారు చేస్తాడు. ఎలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో నీవు ఉన్నా కూడా వాటిని దేవుడు నీకు అనుకూలంగా మారుస్తాడు. పాట కూడా పాడతాం కదా, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. ఎవరికి సాధ్యము? యేసయ్యకి సాధ్యం. ఏదైనా చేయగలడు. ఆయనకు అసాధ్యమంటూ ఏమీ లేదు. నమ్మాలి, ఆయన వాగ్దానాలు మనము నమ్మాలి. సంఘములో ఎందుకు పాత వాళ్ళు వెనకబడుతున్నారు? ఎందుకు ఆగిపోతున్నారు? మనం ఏమైనా అభ్యంతరకరంగా ఉన్నామా? మన ప్రార్థన బలహీనమైందా? మనం ఎలా ఉంటున్నాము? మనల్ని మనం ఏం చేసుకోవాలి? పరిశీలన చేసుకోవాలి, పరీక్షించుకోవాలి, సరిదిద్దుకోవాలి. మరలా మనం ఆయన వైపు తిరగాలి. విశ్వాసంతో ఆయన వైపు తిరిగి, ప్రభువా, నా బిడ్డలు ఎందుకు రావట్లేదు? నా కుటుంబం ఎందుకు రావట్లేదు? సంఘం ఎందుకు బలహీనపడుతున్నది? నా వలన ప్రభువా.